హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకున్నా, అందులోనే ఉండాలనుకున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది జులై 22వ తారీఖు, ఇది 23వ తారీఖు మా వారి పుట్టినరోజు. అందుకని తిరుమలకు వచ్చాము ఆయన వెంకన్న స్వామి దర్శనించుకోవటానికి. ఇది మాధవ నిలయం వచ్చింది వీడియోలోకి. మాధవ నిలయం మనకి అలిపిరి మెట్లు ఎక్కాము మేము. అలిపిరి మెట్లు ఎక్కగానే మనకి కొంచెం ముందుకు రాగానే మీకు మాధవ నిలయం వస్తుంది. మనకి లాకర్సు మాకు 7 వరకే ఇచ్చారు టైమింగు, అందుకని మేము ముందు లాకర్స్ తీసుకున్నాం మాధవ నిలయంలో. ఇది మొత్తం ముందు మాధవ నిలయంలో షాపింగ్ కానీ తినే ఫుడ్ కానీ అన్నీ. ఇది బస్ స్టాండు అన్నీ మీకు బస్ స్టాండ్ మీకు ఏ ఊరు వెళ్ళినా కొన్ని బస్సెస్ అక్కడ ఉంటాయి మీకు. ఇదేమో రైల్వే స్టేషన్, సుదర్శన బిల్డింగ్, ఇది సిఆర్ ఆఫీస్ అన్నీ అంటారు. ఇది షాపింగ్, ఇది మీరు సుదర్శన్ అంటే ఎవరైనా చెప్తారు, లేకపోతే సిఆర్ ఆఫీస్ అన్నా చెప్తారు. ఇది కొంచెం ముందుకు రాగానే ఇది దర్శనం చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు మేము తీసుకున్నాము 23వ తారీఖు. 23వ తారీఖు దర్శనం ముందు అన్నీ తీసి మీకు చూపిస్తూ ఉన్నాను. ఇదేమో అన్నప్రసాదము, అంటే ఇక్కడ బిల్డింగుల దగ్గర షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర ఇది ఒక అన్నప్రసాదము. మెయిన్ ఎంట్రన్స్ ఏమో గుడి దగ్గర అన్నప్రసాదము, మెయిన్ ఎంట్రన్స్ అన్నప్రసాదం కూడా పెట్టాను మీకు. ఇది షాపింగ్, ఇదంతా ముందు టెంపుల్కి ముందు దారి, ఇది అన్నప్రసాదం దారి, ఇది అన్నప్రసాదానికి వెళ్ళే దారి చూపిస్తున్నాను మీకు. ఇది వెంగమాంబ అన్నప్రసాదము, ఇది మెయిన్ ఇంపార్టెంట్. మనకి దర్శనం అయిపోగానే ఇది వచ్చి అన్నప్రసాదము తింటారు. నేను దర్శనం అయిపోయింది, ఎందుకంటే లోపల కెమెరా వెళ్ళట్లేదు. అన్నప్రసాదానికి వచ్చేసేసాము. అన్నప్రసాదం ఈ 2 డేస్ తిన్నాము. వెంగమాంబ అమ్మగారు అక్కడ చిన్న చిన్నగా బిట్లు తీసాను మీకోసము. ఇది ఫస్ట్ రోజు అన్నప్రసాదము, సెకండ్ రోజు కూడా పెట్టాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే స్వామివారు మాడవీధుల్లో కూడా తీసింది, నేను తీసాను. స్వామివారు వచ్చింది, హారతి ఇచ్చింది, అన్నీ మిస్ చేసుకోకండి. మీకు ప్రసాదం చూపించి నేను తింటున్నాను. అక్కడ భోజనం అయిన తర్వాత కిల్లి కూడా ఉంటుంది. ఇదంతా మాడవీధులు మొత్తము. ఇది వరాల స్వామి టెంపుల్, జనాలు ఫుల్ ఉన్నారు. ఇది 23వ తారీఖు. 24వ తారీఖు కూడా వెళ్ళి చిన్న చిన్న టెంపుల్, స్వామివారి టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా తీసాను వీడియో సెకండ్ టైము. తర్వాత సిఆర్ ఆఫీస్కి వెళ్ళి సప్తగిరి మాకు రూమ్స్ వచ్చినాయి, రూమ్స్ తీసుకున్నాము. ఎందుకంటే మా దర్శనం అయిపోయేసి అన్నీ అయిపోయేసి భోజనం చేసేసి అప్పటికి అలిపిరి మెట్లు ఎక్కి వచ్చాము కదా, మాకు ఇదిగా అనిపించింది, అందుకే రూమ్ తీసుకున్నాము. సో సప్తగిరి వచ్చింది. ఇది నందమూరి తారక రామారావు గారు కట్టించింది. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా. అక్కడ అందాలు కొంచెం పైన తిరుమలలో మామూలుగా అందాలు ఉండవు, స్వామివారే అంత మించి అందంగా ఉంటారు. అక్కడ కొంచెం కొంచెము మీకు ఫ్లవర్స్ కానీ ఇవన్నీ స్వామివారి ఫ్లవర్స్ లాగా park, Venkateswara Swamy temple back side కూడా ఇవన్నీ. ఇది కొబ్బరికాయలు కొడతారు, దర్శనం అయిపోగానే కొబ్బరికాయలు కొట్టుకొని ఇక్కడ దండం పెట్టుకుంటారు. కర్పూరం ఇచ్చేసేసి మనసులో ఏదన్నా కోరుకున్నా ఇది నెరవేరుతుంది. ఇది అంతా బ్యాక్ సైడు లడ్డు ఇది ఇటు సైడ్ ఇస్తారు. ఇది లోపలికి ఎలా లేదు. ఇది ఏంటంటే నామాలు వాటర్ వస్తూ ఉంటుంది. అది ఈవినింగ్ 5:30 నుంచి 7 వరకే ఉంది, అందుకని లోపల ఎలా లేదు మనకి. అది ముందు కొంచెం తీసాను మీకు. ఇదంతా చూడండి, ఇదంతా మాడవీధులు మొత్తం స్వామివారి తిరిగేది. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైవ్ కూడా చేస్తుంటాను మీకు. ఇదంతా మనం దర్శనానికి వెళ్ళే రూటు బ్యాక్ సైడు. ముందు దర్శనానికి అట్టే వెళ్తూ ఉంటాం. పైన మీకు కటకటాలు కనబడుతున్నాయి కదా, దర్శనానికి వెళ్ళేది. ఇది వెనక సైడు. ఇది మొత్తము నచ్చితే మాత్రం ఒక కామెంట్ అయితే చేయండి. నా వీడియోలు నచ్చుతున్నాయా లేదా మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. ఫుల్ వర్షం పడుతుంది, 2 రోజులు ఉన్నాము మేము, అయినా వర్షం పడుతూనే ఉంది. ఇది సెకండ్ రోజు అన్నప్రసాదము. ఇక్కడ ఫస్ట్ రోజు మేము వెళ్ళినప్పుడు హారతి లేదు, సెకండ్ రోజు మాత్రం హారతి ఇచ్చారు. అన్నప్రసాదము తిన్నాము, అందుకని మీకు చూపిస్తున్నాం. హారతి కూడా మీకు చూపిస్తున్నాము. ఇక్కడ కూడా బీట్రూటు, పొంగళ్ళు, మళ్ళీ కొబ్బరి పచ్చడి, క్యాబేజీ కూర ఫస్ట్ రోజు ఇది. ఇప్పుడేమో సెకండ్ రోజు ఏమో బీట్రూటు. ఇది టైమింగ్స్, ఇది బ్రేక్ఫాస్ట్ టైమింగు ప్లస్ భోజనాలు ఎన్నింటికి ఇది చేస్తారో అది మొత్తము. సాంబార్ అన్నము, సాంబారు, రసము, మజ్జిగ ఏదైనా సూపర్ ఉంది. ఇదిగోండి స్వామివారు వచ్చారు మాడ వీధుల్లోకి. ఫుల్ వర్షం పడుతుంది. ఇది ఆగింది అక్కడ, అప్పటిదాకా పడింది. ఆ నిమిషం మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది ఒక 5 నిమిషాల్లో. ఈ ఊరేగింపు ఇచ్చారు, మిస్ చేసుకోకండి. దండం పెట్టుకోండి, మీ మనసులో ఉన్న కోరిక కూడా తలుచుకుని దండం పెట్టుకోండి. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, కామెంట్ అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తుంది lucky talks. Bye friends.